దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మహంకాళి అమ్మవారి ఆలయం నందు ఈ నెల పదిహేడు నుంచి అమ్మవారి నలభై ఎనిమిదవ పునఃప్రతిష్ఠ మహోత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా మూడో రోజు సోమవారం అమ్మవారికి శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకరణలో భక్తులకి దర్శన భాగ్యం కల్పించారు. తొలి రోజున అమ్మవారికి చిలువూరు నుంచి సారును తీసుకుని రాక రెండవ రోజు కంఠమరాజు కొండూరు నుంచి సారును అమ్మవారికి సమర్పించారు. మూడవ రోజున మంచికలపూడి నుంచి కాలినడకన మేళతాళాల నడుమ ఆలయ సన్నిధికి చేరుకొని అమ్మవారికి సారును సమర్పించి మొక్కుబడి చెల్లించుకున్నారు. ఆలయ ప్రయాణంలో దంపతులచే చండీ హోమాన్ని అర్చకులు వేద మంత్రాల నడుమ నిర్వహించారు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరు గ్రామ పొలిమేరలో వేయించేసినటువంటి శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ మహంకాళి అమ్మవారి యొక్క నలభై ఎనిమిదవ ప్రతిష్టా వార్షికోత్సవములు ఈరోజు మూడవ రోజు అమ్మవారు రాజరాజేశ్వరిగా అలంకారం చేసి ఉన్నాము. ఆ తర్వాత ఈరోజు స్థలదాత అయినటువంటి రోహిణి కుమార్ దంపతులు చండీ హోమానికి కూర్చుంటున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా యావన్ మంది అమ్మవారిని దర్శించి అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కరుణాకటాక్షాలకు పాత్రలు కాగలని కోరుతున్నాము. అలాగే రేపు నాలుగవ రోజు ధనలక్ష్మీదేవి అలంకారంగా అమ్మవారికి దర్శనమిస్తూ ఉన్నారు. కాబట్టి భక్తులు యావన్ మంది కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించి అమ్మవారి కరుణాకటాక్షాలు పొందగలరని కోరుతున్నాము. మాతాడు అమ్మవారి యొక్క గ్రామోత్సవం జరుగుతున్నది. ఉదయం పూట చిలువూరు గ్రామంలో తిరుగుతుంది అమ్మవారు. తర్వాత మధ్యాహ్న కాలం నుంచి కొద్దిగా చల్లబడిన తర్వాత కంఠంరాజు కొండూరు, మంచికలపూడి గ్రామాల్లో అమ్మవారు గ్రామోత్సవం చేస్తూ ఉంటారు. కాబట్టి భక్తులు యావన్ మంది కూడా విరివిగా ఈ గ్రామోత్సవంలో పాల్గొని అమ్మవారి గ్రామోత్సవాన్ని జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుతున్నాము. జై మాతా మహంకాళి అమ్మవారికి జై.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గుంటూరు జిల్లా కంఠంరాజు కొండూరు గ్రామంలో వేంచేసి ఉన్న మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణిగా వేంచేసి ఉన్న శ్రీ స్వయం వ్యక్త మహంకాళి అమ్మవారి యొక్క వార్షికోత్సవ నలభై ఎనిమిదవ వార్షికోత్సవ పూజా కార్యక్రమాలు అత్యంత వైభవపేతంగా జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క ఐదు రోజులు కార్యక్రమాలు కూడా మొదటి రోజున చిలువూరు గ్రామం నుంచి అమ్మవారికి సారె సమర్పించారు. రెండవ రోజున కంఠంరాజు కొండూరు నుంచి అమ్మవారికి సారె సమర్పించారు. మూడవ రోజున మంచికలపూడి గ్రామం నుంచి అమ్మవారికి సారె సమస్తు సారె సమర్పిస్తూ ఉన్నారు.